ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల సామాజిక వైద్య కేంద్రంలో సూపరింటెండెంట్ నాగమహేశ్వరిపై ఆరోపణలపై పీజీఆర్ఎస్లోని అందిన ఫిర్యాదు మేరకు పెద్ద దోర్నాల యాభై పడకల ఆసుపత్రికి విచారణ చేపట్టేందుకు
ప్రత్యేక అధికారిగా మజీదా బేగం డీజీహెచ్ఎస్ గుంటూరు పెద్దదోర్నాల ప్రభుత్వ వైద్యశాలను సందర్శించి తనిఖీ చేసి విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలో పెద్దదోర్నాలలోని వైద్యశాలను ఓపీ విభాగ, ప్రసూతి విభాగ, జనరల్ వార్డు ఆసుపత్రిలోని పలు సదుపాయాల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పీజీఆర్ఎస్లో అందిన ఫిర్యాదు మేరకు తాను దోర్నాల ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేయడం జరుగుతుందని, ప్రధాన పెద్దదోర్నాల సామాజిక ఆరోగ్య కేంద్రంలో స్థానికంగా ఉండి వైద్య సేవలు అందాల్సిన అందించాల్సిన సూపరింటెండెంట్ నాగమహేశ్వరి స్థానికంగా నివాసం ఉండకుండా ఆత్మకూరు నుండి ప్రతిరోజు వైద్యశాలకు వచ్చి వెళుతుందని ఫిర్యాదులో పేర్కొని ఉండడంతో ప్రత్యేక అధికారిని మజీదా బేగం తెలియజేశారు. ఇక స్థానిక వైద్యుల సమయపాలన పాటించడం లేదు అని, స్థానికంగా నివసించకపోవడంతో సిబ్బంది రోగులకు వైద్య సేవలు అందించడంలో అలక్ష్యంగా ఉన్నారని తమ దృష్టికి వచ్చినట్లుగా మీడియాకు ప్రత్యేక అధికారిని మజీదా బేగం తెలియజేశారు. ట్రైబల్ ఏరియాలో ప్రభుత్వ వైద్యులుగా పనిచేస్తున్న నాగమహేశ్వరికి ప్రత్యేక అలయన్స్ తీసుకుంటూ ఆత్మకూరులో స్థానికంగా నివాసం ఉంటూ హెచ్ఆర్ఏ పది పన్నెండు వేల రూపాయలు తీసుకుంటూ స్థానికంగా నివాసం లేకుండా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని అనేక విధమైన ఆరోపణలు ఉన్నట్లుగా ప్రత్యేక అధికారిని మజీదా బేగం తెలియజేశారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఉన్నతాధికారులకు నివేదిక ఇవ్వనున్నట్లుగా ప్రత్యేక విచారణ అధికారిని మజీదా బేగం తెలిపారు. ఇక ఈ మేరకు ఆసుపత్రిలోని సిబ్బంది ఎఫ్ఆర్ఎస్ యాప్ వేస్తున్నారా లేదా, నర్సులు స్థానికంగా ఉంటున్నారా లేదా అనే విషయంపై కూడా ఆరా తీసినట్లుగా తెలుసు తెలియజేశారు. సూపరింటెండెంట్ నాగమహేశ్వరి కంటి వైద్యురాలు అయ్యుండి ఒక్కపూట కూడా కంటి పరీక్షలు చేసిన దాఖలాలు లేవని, ఓపీ చూడడం లేదు అని ఫిర్యాదులో పేర్కొనడంతో ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లుగా మజీదా బేగం తెలియజేశారు.
ఈ తర్వాత ఏమ్మా ఓపీలో సోపి సూపరింటెండెంట్ గారు ఓపీలో ఉండడం లేదు, కంటి పరీక్షలు నిర్వహించడం లేదు.
సూపరింటెండెంట్ గారు ఓపీలో ఉండడం లేదు. ఉండడం లేదు.
ఏమ్మా ఓపీ నడు నడవట్లేదా మీది?
చూస్తున్నాను మేడం.
మేడం అవన్నీ ఓపీది అవన్నీ తీసుకోండి. ఓపీది వన్ మంత్ అన్నీ తీసేసుకోండి. అదే ఏంటి జిరాక్స్ కాపీ తీయండి. అలా తొమ్మిది వేల రూపాయలు వసూలు చేస్తున్నారు.
సదరం క్యాంప్సే లేవు మేడం మాకు.
లేవా? మరి ఈ పాయింట్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు సదరం ఏం లేదా అబ్బాయి?
మాకు సదరమే లేదు మేడం అసలు.
దానికి జవాబు రాయండి, సదరం లేదు. స్థానికంగా ఉండకుండా హెచ్ఆర్ఏ పదిహేను వేల రూపాయలు పొందుతున్నారు. అది రాయండి. వీళ్ళ అన్ని అడ్రస్లు ఎక్కడ ఉన్నాయి, ఆ అడ్రస్లు మనము ఎంఆర్ఓ గారికి ఇచ్చేద్దాం. సార్ ట్రేస్ చేసి వీళ్ళు అది లోకల్ కరెక్టా కాదా, వీళ్ళు అద్దెలు తీసుకునేది కరెక్టా కాదా సార్ ఎంక్వైరీ చేసి మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తారు. వీళ్ళ అడ్రస్లు అవి వీళ్ళ అడ్రస్లు అన్నీ రెడీ అయ్యే ఉంటాయి.
అవునండి.
పర్మనెంట్ అడ్రస్లు, ఆర్టిఫిషియల్ అడ్రస్లు అన్నీ ఉంటాయి. అవన్నీ సార్కి అప్పచెప్పి చెప్తాను. పొందుతున్నారు పొందుతున్నారా యాభై వేలు?
బేసిక్ పేలో thirty Percent madam.
Basic pay by thirty percent.
Basic పేలో థర్టీ పర్సెంట్ అంటే వాళ్ళు యావరేజ్గా అట్లా రాసుకున్నారు. స్టాఫ్ నర్సెస్ స్థానికంగా ఉండడం లేదు. ఒక నలుగురు స్టాఫ్ నర్సులు ముందుకు రండి. వీళ్ళకి హెచ్ఆర్ఏ ఉండదు.
వాళ్ళకు ఉండదు పర్మనెంట్. అట్లా వర్క్ చేసేసి వెళ్ళిపోయి వెళ్ళిపోయి నేను బ్యాగులు సర్దితే ఎట్లా ఉంటుంది? అదే ఇక్కడ కంప్లైంట్. మీకు ఇంకేం పద్ధతులు తేవాలి గవర్నమెంట్, నాకు అర్థం కాదు. ఎఫ్ఆర్ఎస్ అంటున్నారు, తంబులు ఇచ్చిరి, బయోమెట్రిక్లు ఇచ్చిరి, దానికి ఏమేమి మేనేజ్ చేయాలా, ఎట్లా మేనేజ్ చేయాలని బుర్రలు పెట్టారే కానీ పేషెంట్లను ఎట్లా చూడాలి. Coordinator of hospital services Guntur. ఈరోజు నేను డోర్నాల సిహెచ్సి యాభై పడకల హాస్పిటల్కు ఎంక్వైరీ ఆఫీసర్గా నాకు ఈరోజు వేసినారు. ఆ ఎంక్వైరీ ఆఫీసర్గా నేను ఈరోజు రావడం జరిగినది. అందులో ముఖ్యంగా పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవియన్స్ రిడ్రెసల్ సిస్టంలో మాకు ఫిర్యాదుగా ఈ హాస్పిటల్లో జరుగుతున్న, అంటే ప్రస్తుతం డోర్నగల్ డోర్నాల సిహెచ్సిలో జరుగుతున్న ఈ ప్రజలకు సమస్యలు కానీ, రోగులకు సమస్యలు కానీ, డాక్టర్స్ సమస్య కానీ, అసలు వైద్యం ఎలా జరుగుతుంది, వైద్యులు ఏ టైంలో వస్తున్నారు, వైద్యులు ఇక్కడే స్టే ఉంటున్నారా లేదా, నివాసం ఇక్కడే ఉంటున్నారా లేదా, స్టాఫ్ మొత్తము ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు, స్టాఫ్ కూడా ఇక్కడే ఉంటున్నారా లేదా, టయానికి ఎఫ్ఆర్ఎస్లు వేస్తున్నారా లేదా, వీళ్ళు ట్రైబల్ ఏరియా అని చెప్పి ఇక్కడ స్పెషల్గా అలవెన్సెస్ కూడా ఎక్కువ ఇస్తారు గవర్నమెంట్, ఆ అలవెన్సెస్ డ్రా చేసుకొని కూడా వీళ్ళు ఇక్కడ ఉండట్లేదు అనేది ఒక ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు మీద అది అవునా, అది జరుగుతుందా లేదా అని చెప్పి నేను ఇక్కడ రావడం జరిగినదండి. ఈ ఎంక్వైరీ మొత్తం చూసి ఈ ఫీడ్బ్యాక్ను మేము ఫిర్యాదు చేసిన వారికి సమర్పించడం జరుగుతుంది. దాని మీద తొందరగా.